బోరబండలోని తెలంగాణ రెసిడెన్షియల్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల అవసరాలకై నిర్మిస్తున్న వాటర్ ట్యాంకర్ కోసం BJP సీనియర్ నేత మాధవి లత బుధవారం భూమి పూజ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాల్లో భాగంగా తాము విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ప్రజాసేవలో తనకు ఎంతో సంతృప్తి ఉందని ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు.
17 అన్నిటికన్నా ముఖ్యమైందంటే తెలంగాణ ఆవిర్భవించిన రోజు. రజాకార్ల నుంచి అయితే తెలంగాణను తెచ్చుకున్నాం, కానీ నిజంగానే మనము పిల్లలకి, స్త్రీలకి, వృద్ధులకి, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకి, బడుగు వర్గాలకి ఈ రోజు కన్నా న్యాయం చేసినామా చేయలేదా అనే ప్రశ్న ప్రతి పౌరుడు వేసుకోవాలి. బోరబండలోని ఈ ప్రభుత్వ స్కూల్లో సుమారు 600 మంది పిల్లలు చదువుతున్నారు. Intermediate first year, second year వరకు ఇక్కడ రెసిడెన్షియల్ ఉంది. ఈ పిల్లలకు 4 రోజులకు ఒక్కసారి గాని స్నానం చేయనికి నీళ్లు సరిపోవు. నా అదృష్టంగా భావిస్తున్నాను ఏంటంటే వీళ్ళకి సేవ చేసుకునే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చిండు. ఈ రోజు నేను లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్, లతామ్మ ఫౌండేషన్ తరపు నుంచి ఈడ 1 లక్ష లీటర్ల నీళ్లు సరిపోయే ఒక వాటర్ ట్యాంక్ కట్టడం జరుగుతుంది. దీంతోని ఇక్కడ ఉన్న పిల్లలందరూ స్వచ్ఛంగా, ఆరోగ్యవంతంగా, ఆనందంగా ఉంటారని భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. ఈ దినం ప్రధానమంత్రి మోదీ గారి పుట్టినరోజు అవడం కూడా నాకు చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయన మాకు ఒకటే ఆదర్శం నేర్పించిండు, మీరు మనిషి అయి పుడితే చాలు, నీ తోటి మనిషికి నువ్వు సహాయపడే వ్యక్తిత్వం నీలో ఉండాలి అని. కాబట్టి అటువంటి మంచి రోజున ఈ పిల్లలందరినీ కూడా భగవంతుడు నాకు 3 పిల్లలు ఏడ సరిపోతారమ్మా, నీకు అనంతమైన పిల్లల్ని ఇస్తపో అని ఇచ్చేసిండు భగవంతుడు నాకు. ఇదే కాకుండా వీళ్ళకి ఒక మంచి లైబ్రరీ, వీళ్ళు ఆడుకునేందుకు మంచి స్పోర్ట్స్ ప్లేస్ కూడా చేయాలనుకుంటున్నాం. ఇదే కాక లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ నుంచి, లతామ్మ ఫౌండేషన్ నుంచి ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి 9, 10, ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్